తూర్పు తీర దివ్యధామం puri శ్రీక్షేత్రం. పురుషోత్తమ, శంఖు, నీలాద్రి శ్రీక్షేత్రం ఇలా విభిన్న పేర్లతో పిలిచే puri క్షేత్ర ప్రాశస్త్యం గురించి మత్స్య, స్కంద, విష్ణు, వామన పురాణాలన్నింటిలోనూ కనిపిస్తుంది. ప్రస్తుత ఆలయాన్ని 12వ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోరగంగదేవ్ నిర్మించ తలపెడితే ఆయన మనుమడు అనంగ భీమదేవ్ పాలనలో పూర్తయినట్టు శాసనాల ద్వారా తెలుస్తోంది. చరిత్రను పక్కన పెడితే వేల సంవత్సరాల నుంచి భక్తుల కొంగు బంగారమై వెలసిల్లుతున్నాడు puri జగన్నాథుడు. ఏటా ఆషాఢ శుద్ధ విదియనాడు ప్రారంభమయ్యే రథయాత్రను ఎంతటి భక్తి ప్రపత్తులతో వీక్షిస్తారో, నిత్యం అక్కడి పాకశాలలో వండి స్వామికి నివేదించే అన్నాన్ని అంతే భక్తితో మహాప్రసాదంగా స్వీకరిస్తారు సందర్శకులు. అందుకే ఆ జగన్నాథుణ్ణి దర్శించే భక్తులంతా ఆనందబజారు ఆవరణలో ఒబడ అంటే అన్నభోగాన్ని అత్యంత ప్రీతితో ఆరగిస్తుంటారు. భోజన ప్రియుడు జగన్నాథుడు. అందరివాడు అందరివాడిగా భక్తుల నీరాజనాలందుకుంటున్న జగన్నాథుడు భోజన ప్రియుడని చెప్పాలి. స్వామికి నిత్యం అన్నభోగం అర్పణవుతుంది. పురాణగాథ ప్రకారం విష్ణుమూర్తి ఉదయం స్నాన సంధ్యాదులు రామేశ్వరంలో ఆచరించి అల్పాహారం బద్రీనాథ్లో భుజించి మధ్యాహ్న భోజనానికి puri చేరుకుని రాత్రికి ద్వారకలో విశ్రాంతి తీసుకుంటాడని చెబుతారు. అందుకే జగన్నాథుడి కోసం రకరకాల వంటల్ని వండి స్వామికి రోజుకి 6 భోగాలుగా నివేదిస్తారు. గతంలో నిత్యం మధ్యాహ్న భోగంలో 56 రకాల వంటకాలు సమర్పించేవారు. కానీ ప్రస్తుతం పండగలు, పర్వదినాల్లో మాత్రమే 56 నుంచి 64 రకాల పిండి వంటల్ని అర్పిస్తున్నారు. వేల సంవత్సరాల నుంచి మహాప్రసాదం రుచిలో ఎంతమాత్రం మార్పు ఉండకపోవడం ఈ ఆలయానికున్న ప్రత్యేకత. పాకశాలలో వంటలు తయారయ్యాక సేవాయత్తులు నోటికి గుడ్డ కట్టుకుని గర్భగుడికి తీసుకెళ్తారు. వాటిని తీసుకెళ్లే సమయంలో ఎవ్వరూ ఎదురు పడకూడదు. దేవుడికి ఆహారాన్ని కూడా ఒక రకమైన నాట్యం ద్వారా అర్పిస్తుంటారు. ముగ్గురు మూర్తులకు అర్పణ తర్వాత ప్రసాదాలను ఆనంద బజారుకి తరలిస్తారు. స్వామికి సమర్పించటంతో ఆ ప్రసాదానికి దైవత్వం సిద్ధించి మరింత రుచి వస్తుందని విశ్వసిస్తారు. అతిపెద్ద వంటశాల, అతిపెద్ద శాకాహార పాకశాలల్లో ఒకటిగానే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ఓపెన్ కిచెన్గాను puri ఆలయ పాకశాలను అభివర్ణిస్తుంటారు. ఆంగ్లేయులు దీన్ని మిరాకిల్ హోటల్గాను పేర్కొన్నారు. వంటశాలలో ప్రధాన పాకశాస్త్ర నిపుణులు 500 మంది, వాళ్లకు సహాయకులుగా 300 మంది ఉంటారు. పాకశాలలోకి వెళ్లకుండానే వీళ్లకు కావలసినవి అందించటానికి మరో 200 మంది ఉంటారు. వండేవాళ్లంతా పురుషులే సుమా. ఇతరులను వండే చోటికి అనుమతించరు.
పొరపాటున కుక్కగాని వస్తే వండినదంతా భూమిలో పాతి మళ్లీ వండుతారు. అక్కడి వంటని లక్ష్మీదేవే అదృశ్య రూపంలో స్వయంగా పర్యవేక్షిస్తుంటుందని, ఆమె గజ్జల సవ్వడి కూడా వినిపిస్తుంటుందని, అందుకే ఆ వంటకాలు అంత రుచిగా ఉంటాయని చెబుతారు. ఆ కారణంతోనే అక్కడి అర్పణాన్ని మహాలక్ష్మీపాకం అని పిలుస్తారు. అక్కడ ఉండే గంగా జమునా బావుల్లోని నీరు కూడా ఆ ప్రసాదం రుచికి కారణమేనట. పాకశాలలో ఒకేసారి 10,000 మందికి వండి వార్చే సంబారాలు సదా సిద్ధంగా ఉంటాయి. వేడుకల సమయంలో 50 నుంచి 1,00,000 మందికి సరిపోయేలా వండుతారు. నిత్యం కొత్త కుండలే సుమా. వంటశాలలో షడ్భుజాకారంలో మట్టి ఇటుకలతో నిర్మించిన 752 పొయ్యిలుంటాయి. ప్రతిరోజు సూర్యుణ్ణి అగ్నిదేవుణ్ణి స్తుతిస్తూ మంత్రాలు చదువుతూ హోమం చేసి గాని పొయ్యి వెలిగించరు. నవగ్రహాలు, నవధాన్యాలు, నవదుర్గల్ని సూచిస్తూ కుండ మీద కుండ ఇలా వరుసగా 9 కుండలు పెట్టి వండే విధానం నిన్న మొన్నటి వరకు ఉండేది. అందరికీ ఆ పద్ధతి కుదరకపోవడంతో ఈ మధ్య వరుసగా పెట్టిన పొయ్యిల మీదే వండుతున్నారట. ఒకసారి వండిన పాత్రలో మరోసారి వండరు. ఎప్పటికప్పుడు కొత్త కుండలు ఉపయోగించాల్సిందే. ఆ కుండలు కూడా సమీపంలోని కుంభారు గ్రామస్తులు చేసినవే అయ్యుండాలి. విదేశాల నుంచి వచ్చిన ఆలు, టొమాటో, పచ్చిమిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవర్ లాంటి కూరగాయల్ని అస్సలు వాడరు. ఉల్లి, వెల్లుల్లి కూడా నిషేధమే. ఆకుకూరలు, కొబ్బరి, నెయ్యి, బియ్యం, పప్పు, పాల ఉత్పత్తులతోనే రకరకాల వంటలు చేస్తుంటారు. పంచదారకు బదులు తాటిబెల్లం, పచ్చిమిర్చికి ప్రత్యామ్నాయంగా మిరియాలు వాడతారు. తీపి వంటకాల్లో యాలకులు, దాల్చిన చెక్క, కుంకుమ పువ్వు వాడితే, కారం వంటకాల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, అల్లం, ఇంగువ, పసుపు, చింతపండు వంటివి ఉపయోగిస్తారు. ఆలయ నియమావళిని, సాంప్రదాయ పద్ధతుల్ని అనుసరించి పండగలు, పర్వదినాల్లో పిండి వంటలు సిద్ధం చేస్తారు. వీటిని స్వామికి నివేదించాక ప్రసాదాలు పంచే ప్రదేశమైన ఆనందబజారులో విక్రయిస్తారు. అయితే ఆనవాయితీ ప్రకారం జ్యేష్ఠ పూర్ణిమ నుంచి ఆషాఢ అమావాస్య వరకు అనారోగ్యం పాలయ్యే జగన్నాథునికి గుప్త వైద్య సేవలు జరుగుతాయి. ఆ సమయంలో స్వామికి నైవేద్యం పెట్టరు. అందువల్ల అప్పుడు మాత్రం Mahaprasadam అందుబాటులో ఉండదు. ఆరోగ్యకరం Mahaprasadam. స్వామి ప్రసాదాల్లోకెల్లా ఆరోగ్యకరమైనది ఒబడ అని భక్తులంటారు. ఇందులో అన్నం, ముద్దపప్పు, తోటకూర, సొంతుల అంటే కూరగాయలు ఇగురనుకోండి, సక్కురో అంటే తీపి పులుసు, కిరి అంటే పాయసం వంటివన్నీ ఉంటాయి. పిండి వంటల విషయానికొస్తే కక్కర, అరిసె, పుడపిఠ, పుళి, చుక్కుళి, బాల్సా, రసాబొలి, రసమలై, కాజా తదితర తీపి పదార్థాలు భక్తులకు నోరూరిస్తాయి. మహాప్రసాదాన్ని పవిత్రమైనదిగా విశ్వసించే భక్తులు శుభకార్యాల్లో ఇతర వంటకాలు వడ్డన చేయడానికి ముందు ఒబడాను కొద్దిగా పెడతారు.
వివాహాది శుభకార్యాలు, ఇతర శ్రాద్ధ కర్మలు చేపట్టేవారు puri ఆనంద బజారుకి ఆర్డర్ చేస్తే ఆ సమయానికి Mahaprasadam సిద్ధం చేస్తారు. ఒబడా మిగిలిన పక్షంలో దాన్ని శుభ్రమైన ఆవరణంలో ఆరబోసి నిర్మాయిల్ అంటే ఎండు అన్నం చేస్తారు. దీన్ని చిన్న చిన్న సంచుల్లో వేసి విక్రయిస్తారు. శేషాన్నంతో తయారైన నిర్మాయిల్ ఎన్నేళ్లైనా పాడవదు. దీన్ని యాత్రికులు తప్పనిసరిగా కొనుగోలు చేసి ఇళ్లకు తీసుకెళ్లి పూజాగదుల్లో భద్రపరుచుకుంటారు. పండగలు, పర్వదినాలు, వ్రతాల సమయాల్లో ఉపవాసాలు చేసేవాళ్లు కాస్తంత నిర్మాయల్ నోట్లో వేసుకుంటే ఆకలి వేయదని విశ్వసిస్తారు. చివరి మజిలీకి చేరుకున్న వృద్ధులకు అవసాన కాలంలో తులసీ జలంలో నిర్మాయల్ కలిపి నోట్లో పోయడం odisha లో ఇంటింటా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ అక్కడి అన్నప్రసాదం నుంచి జున్నుతో తయారయ్యే రసగుల్లాల వరకు ఏది తిన్నా భక్తులంతా ఆహా ఏమి రుచి అనాల్సిందే. అంతా ఆ జగన్నాథుడి మహాత్యమే. తూర్పు తీర దివ్యధామం puri శ్రీక్షేత్రం. సప్త మోక్షదాయక క్షేత్రాల్లో ఒకటైన ఆ పరమ పుణ్యతీర్థంలో సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రాదేవి సమేతంగా కొలువుతీరిన జగన్నాథుణ్ణి కనులారా దర్శించి అక్కడి మహాప్రసాదాన్ని ఒక్కసారైనా స్వీకరించి తరించాలనుకుంటారు భక్తులు. ఎందుకంటే ఆ దివ్యక్షేత్ర పాకశాలలో తయారయ్యే అన్నభోగం అమృతతుల్యం, ఆరోగ్యకరం. చూసారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. ఇలాంటి అద్భుతమైన, అమోఘమైన, ఆసక్తికరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని, సూచనను కూడా మాకు అందించడం. అందిస్తారు కదూ.